గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 8వ శ్లోకం. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, అర్జునుడిని అనుగ్రహిస్తున్నాడు. ఓ అర్జున, ప్రాకృత చక్షువులతో, భౌతికమైన చర్మ చక్షువులతో అంటే కన్నులతో నా ఈ రూపమును నీవు నిజముగా నిస్సందేహముగా చూడజాలవు. కనుక నీకు దివ్య దృష్టిని, అలౌకికమైన దృష్టిని ప్రసాదిస్తున్నాను. ఈ దివ్య దృష్టితోటి నా ఈశ్వరీయమైన దివ్య శక్తిని చూడగలవు, చూడు. అదండి విషయం. ఇంతకుముందు శ్లోకాలు రోజు వింటున్నారు కదా మీరు. అర్జునుడు అసలు ఏమడిగాడు పరమాత్మని? స్వామి, నీవన్నీ చెబుతున్నావు, అవన్నీ నేను చూడాలనుకుంటున్నాను, నాకు అర్హత ఉంటే దయచేసి దర్శనం ఇప్పించు అని వినయంతో స్వామిని ప్రార్థించాడు. అంతే. అది చూడడానికి దివ్య చక్షువులు అవసరమవుతాయని కూడా అర్జునుడికి తెలియదు. తెలుసుంటే అర్జునుడు ప్రార్థించేవాడు కూడా, స్వామి నాకు ఒక దివ్య దృష్టిని అనుగ్రహించు, అప్పుడు నేను నిన్ను బాగా విస్తారంగా చూడగలుగుతాను. ఇలా అర్జునుడు ఏమీ అడగలేదు. కానీ పరమాత్ముడే అర్జునుడు అడగకుండానే అన్నీ ఎలాగ ప్రసాదించి అర్జునుడి కోరికను నెరవేర్చడానికి కావలసిన దారిని కూడా క్లియర్ చేస్తున్నాడండి. పరమాత్మ అంటే అది. మనకి భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకంలో మన జీవితంలో ఎన్నో సందేహాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. డైరెక్ట్గా పరమాత్మను చేరడానికి లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్ క్లియర్ అవుతుందండి. మనం నిజంగా నమ్మితే అంతటి అసలు అంతటి వినయంగా ఉంటే, పరమాత్మ పట్ల అంత ప్రేమతోటి, అంత భక్తి శ్రద్ధలతో ఉండి పరమాత్మకు శరణాగతి చేసి అర్జునుడి లాంటి విశుద్ధమైన సరళ హృదయంతో ఉండి పరమాత్మను ప్రార్థిస్తే ఆ సాధనా మార్గంలో అవరోధాలన్నీ కూడా మనం అడగకుండానే, మనం ప్రార్థించకుండానే, ప్రత్యేక పూజలు చేయకుండానే పరమాత్ముడు అవన్నీ కూడా తీసివేస్తాడు, అన్ని ఆటంకాలు తొలగిస్తాడు. మనకి సాధనకి ఏమేమి కావాలి, ఏమి అవసరము అన్నీ మనం అడగకుండానే పరమాత్మే ప్రసాదిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. కోరికలతో పూజలు కాదు, కోరికల కోసం భక్తి కాదు, కోరికల కోసం భగవంతుడు కాదు, కోరికల కోసం దేవాలయాలు కాదు. భగవంతుడు కోసమే భగవంతుడు, భగవంతుడి కోసమే గుడి, భగవంతుడి కోసమే పూజ, భగవంతుడి కోసమే సాధన, భగవంతుడి కోసమే భక్తి. స్పష్టంగా చెప్తున్నాను, భగవద్గీత కూడా స్పష్టంగా అదే చెబుతుంది. భగవద్గీత చెప్తుందే నేను చెప్తున్నానండి, కొత్తగా నేనేమి చెప్పడం లేదు. భగవంతుడి కోసము భగవంతుడిని ఆరాధించాలి. భగవంతుడిని ఎందుకు ఆరాధించాలి? భగవంతుడిని పొందడానికి భగవంతుడిని ఆరాధించాలి. దానికి మానవ జన్మను ఏదైతే ఉందో ఇది ఏకైక ఒకే ఒక్క మనకి ఉన్న ఒకే ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అది మన చేతుల్లోనే ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడు అడగలేదు, అడగకుండానే పరమాత్ముడు ఏం చేస్తున్నాడు? విశ్వరూపాన్ని దర్శింపజేయడం కోసం అర్జునుడికి దివ్యచక్షువులు అవసరమైతే ఆ విషయం గురించి అర్జునుడు ప్రార్థించలేదు. పోనీ వెళ్ళేసేసి ఒక 6 నెలలు సంవత్సరం తపస్సు చేద్దామా, ఆ దివ్యచక్షువులు మనకు వస్తాయి, అప్పుడు పరమాత్ముడు చూడొచ్చు అని కూడా అర్జునుడు అనుకోలేదు. అర్జునుడికి తెలియదు, భగవంతుడే అతడి మార్గము క్లియర్ చేశాడు. అర్జునుడు అడగకుండానే పరమాత్ముడే చెప్తున్నాడు, నాయనా నేను నీకు దివ్యచక్షువులు అనుగ్రహిస్తాను, దాంతో నీవు నన్ను కంప్లీట్గా చూడగలవు, నా విరాట్ స్వరూపాన్ని చూడగలవు. భౌతికమైన నేత్రాలు ఏవైతే ఉన్నాయో దానితోటి నన్ను దర్శించడం సాధ్యం కాదు. మాంసమయమైన నేత్రాలతోటి పరమాత్మ సాక్షాత్కారం పొందలేము, అది అలౌకికము. కాబట్టి అర్జునుడికి అవసరమైన దివ్య చక్షువులని, ఆ దివ్య నేత్రాలని, ఆ దివ్య దృష్టిని పరమాత్ముడు అర్జునుడు అడగకుండానే కృప చేస్తున్నాడు. గమనించాలి ఈ విషయం, గట్టిగా పట్టుకోవాల్సిన విషయం ఇది. మనబోటి వాళ్ళు పూజలు చేశామండి, 21 శుక్రవారాలు చేసాం లక్ష్మీదేవికి, 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి చేశాము, ఇన్ని ఏ సంకష్టహర చతుర్థులు గణపతికి చేసాము, అయినా కూడా మా కోరికలు తీరడం లేదండి. ఆడేమో అర్జునుడు అడగకుండానే అర్జునుడికి నేనే ఇస్తాను తీసుకో అని దివ్య దృష్టిని ప్రసాదించి విరాట్ స్వరూపం అంతా చూపించేస్తున్నాడు పరమాత్మ. ఎక్కడుంది తేడా? ఆలోచించాలండి, ప్రతి విషయం ఆలోచించాలి, మనల్ని మనం సంస్కరించుకోవాలి, బాగు చేసుకోవాలి, వివేకం వైపుకు నడవాలి, విచక్షణ ఉండాలి సాధనలో కూడా. గుడ్డిగా సాధన చేయకూడదు, గుడ్డిగా కళ్ళు మూసుకొని చేయడానికి కాదు పూజలు, గుడ్డిగా ముందుకు పోవడానికి కాదండి ఆధ్యాత్మిక జీవితం. తెలుసుకొని వివేకంతో వర్తించాలి, మనల్ని మనం సంస్కరించుకోవాలి. సంస్కరించుకోవడానికి భగవద్గీత మనకి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. మనం మేడలు కట్టుకోవడానికి, లక్షల రూపాయలు కోట్లాది రూపాయలు ధనం సంపాదించడానికి, అమెరికాలో వెళ్ళడానికి, వీసా పాస్పోర్ట్లు రావడానికి, ఇలాంటి వాటి కోసం కాదండి భగవత్ పూజ. వీటికి కాదు. 7 శనివారాల వ్రతం గుర్తుపెట్టుకోండి. కట్టించిన మేడలు, మిద్దెలు, బంగారాలు, ధనము, నల్ల డబ్బు అంతా వదిలేసేసి వెళ్ళిపోవాలి కదా. అలా అని ఇవేమి అక్కర్లేదని చెప్పము. సంసారాలకు అక్కర్లేకుండా ఎలా ఉంటాయి? నీకు భగవంతుడి పాదాల మీద అచంచలమైన విశ్వాసము ఉంటే, పరమాత్మను నమ్మి నీ ధర్మము నీవు చేస్తూ ఉంటే, నీకు సాధనా మార్గంలో అవరోధాలు ఆయనే తొలగిస్తాడు. నీ జీవితంలో ఏర్పడే అవరోధాలు ఏవైతే ఉంటాయో అవి పరమాత్ముడే తొలగిస్తాడు. నీకు సమయానికి ఎప్పుడు ఏది కావాలో నీవు ప్రార్థించకుండా, నీవు అడగకుండానే పరమాత్ముడు నీకు అనుగ్రహిస్తాడు. చెయ్యాల్సింది భక్తితో, నిష్కల్మషమైన హృదయంతో, నిష్కామమైన ప్రేమ, నిష్కామమైన సాధన, నిష్కామమైన భక్తి, కోరికలు లేని అవిచ్ఛిన్నమైన తైలధార వంటి భక్తి. ఆ హృదయాన్ని పరమాత్ముడు గమనించాడు అనుకోండి, మీకు అసలుకి పుచ్చుకోవాలి అనే కోరిక లేకపోయినా అన్నీ ఆయనే ఇస్తూ ఉంటాడండి. అది అసలు చాలా తేలిక విధానం, జనాలకు అర్థం కావడం లేదు. ఏదో తెగ చేసేయాలి, తెగ చేసేస్తే తెగ వచ్చేస్తాయంట, వస్తాయనేసి అందరూ చెప్తున్నారు. మేము కూడా చేస్తాము, చేసిన తర్వాత ఏమో మాకు రాలేదండి. ఆ మార్గం ముళ్ళ మార్గము, మీరు అర్థం చేసుకుంటే బాగా తెలుస్తుంది. సరళమైన మార్గంలో వెళ్ళాలి. అన్ని అవరోధాలు పరమాత్ముడు తొలగిస్తాడు. ఏమి ఇవ్వాలో అన్నీ ఆయనే ఇస్తాడు. ఎలాగా మనం అడగకుండానే. అర్జునుడు అడిగాడు ఆ దివ్య చక్షువులు, పరమాత్ముడు చూడండి నేనే ఇస్తాను దివ్య చక్షువులు, దాంతో నన్ను చూడు అంటున్నాడు. ఈ మధ్యకాలంలో తేలిగ్గా ఉండే మార్గాన్ని, మన పెద్దలు పూర్వీకులు ఏర్పరిచిన మార్గాన్ని వదిలేసి రకరకాల ముళ్ళ బాటలు, అడ్డదారులు దొక్కుతున్నారు భక్తి పేరుతోటి, పూజల పేరుతోటి. కోరికలు తిడతాయేమో తెలియదు కానీ ఒకప్పటికి తలభారం అయిపోయి మనకి ప్రమాదకరంగా పరిణమిస్తాయి, గుర్తుంచుకోవాలి. కోరికలు కాదండి, పరమాత్మ పట్ల, పరమాత్మ పాదాల పట్ల భక్తి పెంచుకోవాలి. అడగకుండానే పరమాత్ముడు అన్ని కృప చేస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత ఆ విషయాన్ని స్పష్టంగా చెప్తుంది. భగవద్గీత ప్రతిరోజు చదువుతూ ఉంటే, తెలుసుకుంటూ ఉంటే ఇలాంటి అన్ని సందేహాలు క్లియర్ అయిపోయి జీవన పథంలో చక్కగా ముందుకెళ్ళగలుగుతాము. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.